అధ్యాయం 1. శ్రీ శ్వేతవరాహకల్ప వృత్తాంతం. ఒకనాడు మునులు సూత మహర్షిని అడిగారు, సమస్త ధర్మాలు తెలిసిన మహానుభావ, పరమాత్మ అయిన విష్ణువు స్వయంగా వెలసిన పవిత్ర స్థలాలలో ఆయనకు అత్యంత ప్రీతికరమైన క్షేత్రం ఏది? ఎక్కడ తపస్సాధన, ధ్యానం మొదలైన వాటికి వెంటనే సిద్ధి కలుగుతుందో, ఎక్కడ శ్రీహరి మనుష్యులకు సులభంగా దర్శనమిస్తాడో అటువంటి అద్భుత చరిత్ర కలిగిన విష్ణు క్షేత్రం గురించి వినాలని కుతూహలపడుతున్నాం. వినటం చేతనే పరమానందాన్ని కలిగించేటువంటి విష్ణు క్షేత్ర గాథను వివరించండి మహర్షి అని ఇలా సూత మహర్షిని మునులు అడిగారనమాట. అది విని సూత మహర్షి క్షణకాలము ధ్యాన నిమగ్నుడై తర్వాత కన్నులు తెరిచి మునులతో ఇలా పలికాడు. మునుసత్తములారా, మీ కుతూహలం చూస్తుంటే నాకు కూడా చెప్పాలనిపిస్తుంది, శ్రద్ధగా వినండి. క్రీడారస లోలుడైన శ్రీహరి లీలలకు నెలవైనది, అద్భుత చరిత్ర కలది, సర్వసిద్ధిప్రదం, సకలైశ్వర్యకరం, సమస్త శుభాలకు ఆకరం, పరమ పవిత్రము అయిన శ్రీ శేషాచలానికి సంబంధించిన వరాహకల్ప వృత్తాంతం వినండి అని మునులకు సూత మహర్షి ఇలా చెప్పాడు. పూర్వము సముద్రాలన్నీ ఏకమై ప్రళయం సంభవించింది. కల్పారంభంలో పటపత్రంపై పవళించిన శ్రీ మహావిష్ణువు
కొన్ని వేల యుగాలుగా జలమయమైన విశ్వం గురించి ఆలోచించి మునిపటిలాగానే జగత్తును సృష్టించదలచాడు. సర్వశక్తిమంతుడు, సర్వంతర్యామి అయిన ఆ సర్వేశ్వరుడు జగద్రచనకు పూనుకున్నాడు.
అది విన్న మునులందరూ ఆశ్చర్యచకితులై వేద వేదాంత తత్వజ్ఞుడైన సూత మహర్షిని ప్రశ్నించారు. త్రికాలజ్ఞ, ఎటువంటి ప్రళయాన్ని కల్పమంటారు? విష్ణువు ఎటువంటి సృష్టి చేశాడు? ప్రళయ సమయంలో అంత జలరాశి ఎక్కడ నుంచి వచ్చింది? ఆ సమయంలో భూమి ఏమయ్యింది? ఎత్తైన పర్వతాలు ఏమైపోయాయి? ఈ సందేహాలన్నీ తీర్చు మహాముని అని ప్రశ్నించారు. అప్పుడు సూత మహర్షి వారి సందేహాల్ని తీర్చటానికి ఇట్లా వివరించాడు. మునులారా వినండి, ప్రళయకాలంలో అంతా జలరాశి ఎలా వచ్చిందో సంగ్రహంగా వివరిస్తాను. 4000 యుగాల కాల ప్రమాణం బ్రహ్మకు పగలవుతుంది. అంతేకాలం బ్రహ్మకు రాత్రి కూడా. బ్రహ్మకు పగలి పూర్తవుతుండగా సూర్యుడు అమితమైన వేడి కిరణాలతో ప్రజ్వరిల్లుతాడు. జీవకోటిని తజింపజేస్తాడు, తపింపజేస్తాడు. అలా కొన్ని వేల సంవత్సరాలు గడుస్తాయి. ఆ సమయంలో వర్షం పడక ప్రాణకోటి నశించిపోతుంది. భూలోకంలో నివసించే తపోధనులైన మునులు జనలోకంలో నివసించవలసి వస్తుంది. ఆ వేడికి అడవులు పర్వతాలు దగ్ధమైపోతాయి, బూడిదైపోతాయి. తర్వాత కొన్ని సంవత్సరాల పాటు వాయువు తీవ్రంగా వీస్తుంది. అటు తర్వాత బలోపేతములైన మహామేఘాలు కొన్ని వేల సంవత్సరాల నిరంతరం వర్షధారలు కురిపిస్తాయి. భూమి కరిగి కరిగి పాతాళ లోకంలోకి కుంగిపోతుంది. సప్త సముద్రాలు కలిసిపోతాయి. అంతా జలమయమైపోతుంది. అనంతమైన జలరాశి మహార్లోకం దాకా వ్యాపిస్తుంది. ఎటు చూసినా జలమే. అలా 1000 యుగాల కాలం గడిచిపోతుంది. 4000 యుగాల ప్రమాణం కల బ్రహ్మ నిశా సమయము పూర్తి కాబోయే తరుణంలో సృష్టి స్థితి లయకారకుడైన శ్రీహరి భూమిని జలరాశి నుండి ఉద్ధరించాలని కుంటాడు. మునులారా, అలా పాతాళానికి కృంగిపోయిన భూమిని ఉద్ధరించదలచి కల్పాదిలో పటపత్ర స్థితుడైన శ్రీ మహావిష్ణువు అతి భయంకరమైన సర్వయజ్ఞమయమైన శ్వేతవరాహ రూపాన్ని ధరించి జలరాశిలో ప్రవేశించి పాతాళాన్ని చేరుకొని భూమికై వెతుకుట ప్రారంభించాడు. అక్కడ పాతాళలోకంలో హిరణ్యకశుడనే భయంకర రాక్షసునితో ఘోరంగా యుద్ధం చేసి వానిని సంహరించాడు. జలమంతా రక్తసిక్తమైంది. అది చూచి జనలోకవాసులైన మునులందరూ ఆశ్చర్యపోతుండగా ఆ శ్వేత వరాహరూపుడైన శ్రీహరి తన కోర పంటితో భూగోళాన్ని ధరించి జలరాశి నుండి పైకి వచ్చి జనలోకంపై అడుగుమోపి పర్వత సదృశంగా నిలబడ్డాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు, సిద్ధులు, మహర్షులు భక్తితో శ్రీహరిని ఇట్లా స్తుతించారు. చూడండి, ఈ విధంగా స్వామి భూమిని పైకి తీసుకొచ్చాడు. జయ జయ దేవాది దేవ మహా జయ జయ దేవాదిదేవ మహావరాహ జయ భూమిధరాచ్యుత హిరణ్యాక్ష మహారాక్షస విధారణ ఆది మధ్యాంతరహిత. ఈ సమస్త సృష్టికి కర్తవు నీవే, హరించేవాడవు కూడా నీవే. విశ్వవిభు, భూమిని మునిపటి వలనే సమస్త ప్రాణులకు నివాసయోగ్యంగా నిలుపుము స్వామి అని ఈ విధంగా స్తుతించారు స్వామిని.